హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు నేను పన్నీర్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఒక కడాయిలో ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటిని తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా వేసుకొని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాక 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ చిన్న కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని కూడా దాంట్లో వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ పన్నీరు ముక్కలు ఇలా ఫ్రై కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, నేను కొద్దిగానే ఉప్పు వేస్తున్నానండి, ఎందుకంటే మనం రైస్లో కూడా మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని 1 కప్పు పెరుగు యాడ్ చేయాలి. ఈ పెరుగు తీయగా ఉంటే సరిపోతుందండి, పుల్లగా ఉంటే బిర్యానీ టేస్ట్ మారిపోతుంది. గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువైతే కూడా బిర్యానీ బాగుండదండి. నేను కసూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కొద్దిగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. బాయిల్ అయినాక ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ వేస్తే సరిపోతుందండి. ఒకసారి ఇదంతా గ్రేవీని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ పన్నీరు హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను 250 గ్రామ్స్ పన్నీర్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. రైస్ అనేది వేడయ్యాక గరం మసాలాలు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిరపకాయలు 2 వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అవన్నీ కొంచెం ఉడికాక దాంట్లో కొద్దిగా సాజీరా యాడ్ చేశాను. సాజీరా అనేది నేను ఫస్ట్ వేయలేదండి. రైస్ కొద్దిగా బాయిల్ అయినాక సాజీరా యాడ్ చేసుకున్నాను. కసూరి మేతి యాడ్ చేసుకున్నా. ఇప్పుడు చూడండి, పన్నీర్ పీసెస్ చాలా బాగా బాయిల్ అయినాయి. గ్రేవీ కూడా చాలా మంచిగా వచ్చేసింది. ఇప్పుడు రైస్ కూడా బాయిల్ అయింది. ఇలా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఈ రైస్ని తీసి ఈ గ్రేవీలో వేసుకుందాము.
హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. మొత్తం చాలా బాయిల్ అయితే ఈ పన్నీరు అది పొడి పొడిగా రాదండి. పైన బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర అండ్ ఫుడ్ కలర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ lemon food colour and kesar food colour use చేశానండి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. పెట్టుకుని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 15 మినిట్స్లో పన్నీర్ బిర్యానీ మనకు రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో వేసుకుందాము బిర్యానీ. దీనికి రైతా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేను చేసిన పన్నీర్ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.